ఓ ఓ
ఇంకేం అతుకు పెడతావా నువ్వు? ఈ లయ్యే అయిపోయింది చేతులన్నీగో మొత్తం మైల మైల అయిపోయినాయి. సాల్పాయిగా ఆయన ఇచ్చే పైసలకు పట్టుకొని గోడలకన్నీ అతికేసి మనం ఇగో చలికి ఇదైపోతున్నాయి. లై పెట్టి పెట్టి నడివిగా పోదాంపా.
అరే వద్దయ్య దొర, నా మాట వినల్లుడా, కొన్ని ఆడాడ అతుకు పెడదాం, ఊకే నోట్లేస్తారు వీళ్ళేంది?
నీ బతుకు మారదిగా, అతుకు జర్రంతా పెట్టాలి, వాడిని ఆగం శాన చేయాలి. నువ్వు నడువు.
ఈ పీపల్ రన్ ఎట్లా చేద్దాం అల్లుడా?
దీనికి పెద్ద ప్లానింగ్ రాయాలనా? చూడు అటు ఇటు చూడాలి, అయిపోయా అతుకు పెట్టినా పాడేవే అయిపోయినాయి అన్నీ అతుకు పెట్టినాం.
అరే ఎంత పని చేస్తావు అల్లుడా?
ఇప్పుడు చూడు నీట్గా.
మొత్తమే కనబడుతుందబ్బా, లోపల ఉంటుంది. అందుకే ఫిఫ్టీ కాదు, ఇంకా ఇంకా ట్వంటీ పర్సెంట్ తిప్పలు పడాలి మనం.
సరే అన్న, చేద్దాం, మొత్తం చేద్దాం.
అరే మనకేం పోరడే అల్లుడా?
అదే అంటున్నా.
అన్నా నమస్తేనే
తమ్మి నేను తర్వాత ఫోన్ చేసినప్పుడు రా.
అన్నా నమస్తే. మొత్తం అతుక పెట్టేసినాం అన్న, మొత్తం క్లియర్ అయిపోయింది, అసలు లయ్యే అయిపోయింది. ఇంకా పేపర్లు తక్కువ పడ్డాయి మనకు. పేపర్లు అతికేద్దామంటే లేవు. నువ్వు పుసుక్కున్నా ఎట్లా నువ్వు పత్రికల్లాగా మొత్తం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేసినావు. నేను ఏమన్నా ఇంచుమించు రెండు మూడు వేలు కొట్టియాలన్నా, మీరేం చేసిర్రు? ఐదు ఆరు వందలు కొట్టించారు.
అన్నీ రెండు మూడు వేలు ఎవరు తీసుకో, అన్ని వార్డులకు చేసారు, అన్ని వార్డులలో.
మొత్తం వాటిలు నువ్వు వేడ చూసినా మనయే కనిపిస్తాయి.
అదే అంటున్నా.
వానివి తెలుసా, అవతల మొత్తం పెండ కొట్టిపించినామంటే పెండ అలా
మంచి పని చేసారు అబ్బా.
ఏ తెల్లందాకా నిద్ర లేదనా?
మొఖాలు
మొత్తం అతుకు పెట్టేసినాము.
ఎట్లా కొట్టిరు మామ, వాళ్ళ మొఖాలు ఏడున్నాయాడా, కండ్లు మొత్తం దయ్యాలేక గీకి పడేసినాం.
ఓ సూపర్.
మంచి పని చేసారు.
నిజంగా అంటే ప్రామిస్.
సరే పట్టు.
మనం గోడలకు కూడా అందినా కూడా చింపేయకుండా మీదికి అతికేసినాం.
ఒక్కొక్క తాను ఇట్లా నిచ్చెన పెట్టుకొని మీది కతికేసినాం ఇక.
నాకు తెలుసు మీరు మీరు పోయిందంటే పని పక్క అవుతుందని అనుకున్నా ఆల్రెడీ.
అబ్బా
మరి తక్కువ కొడుకులు మేము.
అదే అంటున్నా.
అది కాకపోతే వాడు చాలా అడుగుతుండే పైసలు.
మళ్ళీ
చెప్పు చెప్పు మామ.
పలానోడే ఆ పుల్లయ్య గాడు, నువ్వు పట్నంకించి వచ్చినావు కదా, పైసలు మస్తు పైసలున్నాయా, మరి పైసలు ఇస్తేనే చేస్తాం, సపోర్ట్ లేకపోతే చేయమంటాను అంటున్నాడు.
ఇయ్యమనకుండి.
బాగా బాగా బ్లాక్ మనీ ఎక్కువన్నాయంట నీ తాను అని చెప్పి అంటే మేమన్నా అరే ఆయన కష్టపడి సంపాదించిండ్రా, పట్నంకి వెళ్ళి వచ్చి పోటీ చేస్తే చీరక తింటారా మీరు అంటే మేము అడిగినాం.
అచ్చా,
అంటే అకల వాడిగా ఒకటి అన్నాడు, ఒకటిన్నర అంటుండు.
ఈయన భయపడితే కాదు అల్లుడా, నా మధ్యలోకి వచ్చినాం ఇప్పుడు నడమంత్రాన, సావకుండా బతకకుండా చేస్తే కాదు, గట్టిగా దిగాలి ఇప్పుడు రంగంలో మనం.
ఇగో
ఇగో మీరు కాదనకుండి, మీరు కాదనకుండి ఇచ్చుడు ఇప్పుడే ఇచ్చిరు అనుకో, మర్చిపోయి వాడు వేసుకొని అవతల పోతాడు.
ఈ ఒక్క నిమిషం మామ, ఈ కొడుకు ఎందుకు వస్తున్నాడు ఇప్పుడు?
అరే మనం ఇయ్యకపోతే అవతలోడు ఇచ్చేటట్టున్నాడు. అని అమ్మ వీడు బో డేంజర్ గాడే,
ఈ మళ్ళా మళ్ళా కలుస్తాం, నువ్వు మాట్లాడు. వాడు చాలా వాడు కుంటిన కత్తిగాడాడు, చాలా డేంజర్ గాడు, అంత మాట్లాడు మళ్ళీ వస్తాం.
సరే నేను చూసుకుంటలే. సరే మరి ఎలక్షన్ మూమెంట్లో ఎవరిని తిట్టకండి.
తర్వాత మాట్లాడు.
నువ్వు జాగ్రత్త మాట్లాడు, ఫోన్లు కూడా రికార్డ్ చేస్తారు చూడు, వీడియోలు వీడియో.
సరే సరే మంచి.
అన్న ఈ కొడుకులో మాటలు పట్టుకుని ఏం చేస్తున్నావు నాకు అర్థం కాదు.
ఏమైంది, ఏం చేసి
అలా మాటలు పట్టుకుంటే ఏమన్నా ఉంచుతారా సంసారం?
ఏమైందబ్బా?
అరే వాల్ పోస్టర్ కూడా మొత్తం అతికేలేరు, అన్ని గోడలకు అతికేసామని చెప్తారు, కింద పడేసిరా కొండేయాలు.
ఏ వాళ్ళు అట్లాంటి మనుషులు కారు. నాకు ఎన్ని ఎలక్షన్ చేస్తారు, రెండు ఎలక్షన్లలో వాళ్ళే సక్సెస్ చేసారు.
రెండు ఎలక్షన్లు సక్సెస్ చేసిరా, మూడోసారి నిలువున ముంచుతారు చూడు. నా మాటిని వాళ్ళ నమ్మనే నమ్మకు నువ్వంటే.
ఏం జరుగుతుందబ్బా నాకు అర్థమైతే లేదు, సుధరాయిస్తలేదు.
అరే వాళ్ళు ఒక్కటి అడిగితే ఈ కొండేయాలు ఒకటిన్నర నీకు వచ్చి చెప్తురా లేదా?
చూద్దాము, దీనికి దీనికి ఓటేయాలి చూడు. జర అందరికి అందరికి చెప్పు, జర మనోళ్ళకి కూడా అంతా చెప్పు.
సరే
ఇక పొద్దు అయినా పర్లేదు, అంతా నేను చేసి పెడతా, కానీ ఇవన్నీ చేద్దాము.
నాకు పొద్దు పోతుంది, ఖర్చులు ఖర్చులు తీసుకోవాలి.
జర మర్చిపోకుండా అందరికి మనోళ్ళకి అందరికి చెప్పాలి తప్పకుండా.
చేస్తాం.
జర వేసి చేస్తా, పని చేసేస్తా, చేస్తా, జర చేస్తా, చేస్తా.
సరే, నేను చేస్తాను.
నేను నేను చేయని పని కాదా, నేను అన్ని కొత్తిమీర అమ్మితి, పూలు అమ్మితి, అన్నీ నీకు తెలియదు ఏమన్నది అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చినాం. ఈసారి జర SARPANCH ఇలా పడితే ఎట్లాగాని చేసి మీరు అందరు దయచేసి నన్ను గెలిపిస్తే మీకు ఏం పని అంటే పని చేపిస్తేనే, మీకు మీ కులానికి భవనం కావాలన్నా లేకపోతే పిల్లలకి ఇంకేమన్నా కావాలన్నా అన్నీ చేపిస్తా ఖచ్చితంగా.
మాట్లాడు మేము మాట్లాడి అందరం మాట్లాడుకొని చేస్తాం మేము.
మర్చిపోకుండా ఖచ్చితంగా వేయాలి జర దయచేసి. చేయండి, జర చేయండి. ఇంకా నాకు ఎందుకంటే తిరగనికే వీలు లేదు. ఇది కాకపోతే ఇది కూడా జర లేపు, అక్కడ పెడతా నేను, అసలు గట్టేస్తా బండి కాడ పెట్టేస్తాను.
ఉండండి మా
మంచిది మరి, నువ్వేమనుకోకుండా చేస్తే ఇక పని లేకుండా ఈ పని చేసే పని నాకు జర ఎట్లాగాని చేసి ఏమనుకోకు.
మంచిగా
వెళ్తా మరి, చెప్పు మన వాళ్ళకి అందరికి.
చెప్తాను.
సరే మంచిది. వస్తున్నట్టున్నారు.
నమస్తేనే
నమస్తే నమస్తే నమస్తే
నమస్తే
అన్నా,
నమస్తే.
నమస్తే రెడ్డి సాబ్.
మనం అనుకున్నట్టే అక్కడివన్నీ ఆయం గుంజుకొని వచ్చినామే. నువ్వు అవతలేంత తిరుగుతున్నామని మీరు అనుకోకు. మేము ఆయన ఎన్ని పైసలు పంచుతుండో మొత్తం లెక్కతో సహా రాసుకున్నాం. ఇగో మొత్తం ఎంత అయినా తెలుసా, ఆయన యాభై దాకా పెడుతున్నాడే. ఒక డెబ్బై నువ్వు పెట్టుకున్నావు అనుకో, మనం గడ్డ మీద పడ్డట్టే. మొత్తం తీసుకొచ్చినాం రిపోర్ట్. అయితే ఓటర్ లిస్ట్లా మీది కూరలే మొత్తం వాళ్ళకే పడతాయని అంటున్నారు వాళ్ళు. ఏమమ్మా
అంతే, ఇగో నామకే వాస్తే అక్కడ ఉంటాం, ఓట్లు మాత్రం నీకే చెప్పిస్తాం.
ఏ మేము నేను నమ్మను, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా, కానీ ఏం కావాలో మీరు చెప్పండి.
నువ్వు ఏం లే, అవతల ఆయన నిలబడ్డాడుగా, ఆయన పేపర్లు గీపాలు అన్నీ తెలుసు మాకు.
అవును
మొత్తం అన్నీ మడిచి మొత్తం నీయే. నువ్వు ఎందుకు ఇస్తావన్నా, నువ్వు నువ్వు విడిచిపెట్టు,
ఇగో నువ్వు ఒక పని చేయి, తెల్లందాకా వాని ఇంటికి ఎవరు ఎవరు పోతున్నారు, ఎవరు రూపాయలు తెచ్చుకుంటుర్రు, ఎక్కడ మంది ఎక్కడెక్కడ సప్లై అవుతుంది, అన్నీ
మొత్తం రికార్డు ఉన్నాయి నా తాన.
ఉందా?
అన్నీ నా అరిచేతులు ఉన్నది.
అరే ఇంకా వీళ్ళు ఉంటే దారబ్బా, ఇక మీరు ఏమన్నా కానీ
నీకు ఎందుకే అది నా చేతిలో పని అది.
నీ
మిమ్మల్ని నేను నమ్మినా, మీరు అక్కడ తిరగని తిరగండి ఏమైనా చేస్తా కానీ మీరు చేస్తారు.
నమ్మినప్పుడు నువ్వు అట్లనే ఉండు.
ఒక్కటనా, మేము మీకోసమే ఉన్నాం అనుకో. పైగా మీది మాది ఒకటే తెలుసు కదా, మనమంతా వృత్తి ఒకటే.
అవును,
కానీ వాళ్ళను నేరగొట్టుకొని మనం గెలపాలి. అది మన ప్లాను.
అట్లా
ఎంటున్నామంటే ఎందుకు అనుకున్నావు? అందుకే వాడిని పట్నంకి వెళ్ళి వచ్చిండు కదా, వాడిని మొత్తం కుతికెల దాకా పాతి పెట్టాలి
నువ్వు అపార్థం చేసుకోకు. ఎంటుంటేనే వాని ఆయం దొరుకుతుంది అనమాట మనకు.
అట్లా.
నేనే
ఓ
ఎంటలేమనుకో.
నేనే నేనేం అపార్థం చేసుకోను, మిమ్మల్ని నేను నమ్మినా,
ఈ కాలంతా కూడా ఒక్కడుంటే చాలు, ఆయనను కాలగర్భంలో కలిపేయచ్చు.
మిమ్మల్ని నేను నమ్మినా.
అరే
మీరు ఎట్టు అంది ఇప్పుడు మీరు అడిగినారు కదా, అడిగిన దాంట్లో సగము సగం పొద్దుముఖంగా పంపిస్తా ఖచ్చితంగా.
అన్న గెలుపు పక్క నీదే, కానీ మెజారిటీ లెక్క పెట్టుకో. ఇక నువ్వు మెజారిటీ ఎంత అన్నది లెక్క పెట్టుకో, గెలుపు అయితే పక్క.
హండ్రెడ్ పర్సెంట్.
ఏమమ్మా నేను చెప్తున్నా,
అరే మూడు వందల ఓట్లకు గెలుపు తక్కువ వస్తే మన ఇజ్జత్ ఉండదా ఊళ్ళరా.
ఇగో నీ గుర్తు చేతులున్నది, దీని మీద నేను అబద్ధమాడా, పొద్దుగాల ఇదే గుర్తు మనకు వస్తుంది.
ఓకే.
కానీ నువ్వు మాత్రం మెజారిటీ ఎంత అనేది లెక్క పెట్టుకో.
ఓ మా అల్లుడు నేను చెప్పినట్టు ఐదు ఆరు ఏడు మూడు వార్డు మెంబర్లు మొత్తం వన్ వేగా ఓట్లు మనకే గుద్దుతారని మాట ఇచ్చిర్రు. తెల్లందాకా రొట్టెలు చేసేటోళ్ళ కాడికి పోయి నేను కలిసి వచ్చిన.
కాదయా, రెండు మూడు కాదు, నువ్వు రెండు మూడు ఎనిమిదో వాడు ఎడిపోయింది అనుకున్నావు.
ఆ, ఆ,
ఎనిమిదో వార్డుల అస్సలు ఓట్లు ఆడనే ఉన్నాయి లెక్క.
ఆ.
ఎనిమిదో వార్డు మొత్తం చక్రం దింపిన నేను ఒక్కటే గంటల పన్నెండు గంటల రాత్రిలో పోయి చక్రం దింపుకొచ్చిన నేను.
అరే
అంత మా చుట్టాలే.
అందుకే కనిపించలేవా నాకు?
మరి ఏమనుకున్నా,
ఫోన్ లేపుతలేవు, నాకు దొరుకుతలేవు.
ఇచ్చిండు నాకు మూడు ఇచ్చిండు ఇట్లా.
అమ్మా
ఎంత అర్ధ గంటల కథం చేసినవి, అర్ధ గంటనే ఎట్లా మళ్ళీ అవతలోడు అంటున్నాడు ఏమో లెక్క పెడుతున్నారు అన్నాడు. నేనున్నానా గోడ దుంకిన అవతల పడ్డా.
అరే వెరీ గుడ్.
ఒయ్యా అల్లుడా, ఉడికిల్లు ఉడకలు కూర్చున్నారు మన పోరగాళ్ళ గ్యాంగ్. మరి వాళ్ళకి మనం అంపాలి, జల్దీ చీకటి అవుతున్నది.
ఇగో నేను నెంబర్ ఇస్తా ఒకటి, దానికి మొత్తం నువ్వు గూగుల్ పే కొట్టు. నీ నెంబర్తో వద్దు మళ్ళా, నీ అంటూ
అదే వేరే అటు
ఆ,
ఎవరైనా ఉంటారు చూడు,
పిల్లలు ఉన్నారు, వాళ్ళతో
కొట్టి
వాళ్ళతో కొట్టిపి.
కొట్టిస్తా వాళ్ళతో కొట్టిస్తా జర ఖాయం.
ఆ.
ఎందుకంటే మిమ్మల్ని నమ్మినా మేము దానికి
ఇగో ఒయ్యా, స్టప్ మర్చిపోయావు.
మేము ఆడనే ఉంటాము, కానీ నువ్వు మాత్రం అనుమాన పడకు.
ఆ,
ఆడనే ఉండి మొత్తం ఆయమంతా గుంజుకొచ్చి నీకు ఇస్తాము.
గంతే ఇక.
అది చాలు, గంత చాలుగా నాకు వేరేది ఏం అవసరం లేదు. మిమ్మల్ని నమ్మినా చేసుకరండి.
కొన్ని ఉండని ఇవి పెట్టుకో.
నిన్ను సర్పంచ్ చేసి పూలదండ వేసిన దాకా మేము నిద్రపోము, గుర్తుపెట్టుకో.
నీకు
మాకు నిద్ర కూడా పట్టది.
ఆ,
మంచి మంచి ఇందిరా
నిజం చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా. ఎట్లా అన్న కంటి అసలు ఇట్లా దుఃఖం ఎట్లా వస్తుంది తెలుసా అన్న? అన్న ఎట్లా ఇంత కష్టపడ్డ పైసా ఏం ఎట్లా పెట్టాలి, ఏమైపోతాడు అనేది ఒక్కోసారి తలుచుకుంటే ఆ టెన్షన్లో ఇంకా రెండు బీర్లు ఎక్కువ తాగుతున్నాం మేము.
తాగుండి, రెండు కాకపోతే నాలుగు తాగుండి, కానీ
అసలు
ఆ.
మొత్తం మీద మాత్రం పని కావాలి మనకు.
చాలా ఘోరంగా బాధ అవుతుంది ఒక్కొక్కసారి తెలుసుకుంటే.
చూసుకుందాం, నువ్వేం బాధపడకు, అన్నీ మేము చూసుకుంటాం.
నేనేం బాధపడ, నేను మిమ్మల్ని నమ్మినా ఇక నాకు ఇక వేరేది ఏం తెలియదు. మీరు నాకు గెలిపించే బాధ్యత మీది.
అయిపోయా, నువ్వు అదే నమ్మకంతో.
అన్న నువ్వు గోల్డ్ గీల్డ్ ఏమైనా ఉన్నా కూడా నీ తానే పెట్టుకోకు, మామ తానే పెట్టు.
ఏ అవునవును,
ఎందుకంటే మళ్ళీ రైడ్లు గీల్డ్ అని నీ తాన మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఏమైనా ఉంటే మొత్తం క్యాష్ గీష్ ఉంటే ఆయన తాను పెట్టు.
నాతో లాకర్ ఉంది కదా.
నేను సగం ఇచ్చిన పైసలు మీకు అవే కుదబెట్టుకొచ్చిన మరి నేను
అవే ఏమైనా ఉండనిగో మెజారిటీ లెక్క పెట్టుకో అన్న,
సరే ఆ,
అయ్యా
గ్యారంటీగా చెప్తున్నాగా.
చూసుకుందాం ఇక.
సరే, మీరు ఎంత దాని పైసల గురించి మీరు బూరు పట్టకండి, ఓట్ల గురించి మాకు నాకు మాట
సుక్కలు సుక్కలు చూపిస్తాం అవతల వాళ్ళకు,
ఇప్పుడు ఉన్నాయా ఏమన్నా జేబులో?
ఉంది. కానీ ఇప్పుడు మీకు ఫోన్పే పంపిస్తారు, లేకపోతే ఏడవుతారు చెప్పిన ఏడవుతారు పిల్లలతో పంపిస్తాను.
పంపి, నువ్వు ఇయ్యకు డైరెక్ట్, ప్రాబ్లం అవుతుంది.
నేను ఇయ్యను, నేను ఇయ్య.
వేరేళ్ళతో పంపి.
మొత్తం పిఎస్ఎల్ మన ఏరియాలో ఎక్కువ తిరుగుతారు, కొంచెం సైరన్ లేకుండా వస్తారు మఫ్టీలా,
ఓ అర్థం
చీకటి అవుతుంది అల్లుడా, పోదాం.
అది చూసుకోవాలి. సరే కానీ టైంకు తినేను, టైంకు తిను, ఎందుకంటే నీకు ఆల్రెడీ స్టంట్ పడ్డది ముందే.
నేను మీ పలానా దానికి నేను పంపిస్తాను. ఈ తిండి ఎక్కనో తిండి ఎక్కడ తిండి తినేటట్టున్నా. రాత్రి పండుకుంటేనే లే డపా డపా లేపుతున్నది. ఇంకా నేను వండేటట్టున్నా చేసేటట్టున్నా.
నువ్వు మంచిగా ఉండాలి, ఏ రాజకీయం అనేది వస్తుంది పోతుంది, కానీ నువ్వు మంచిగా ఉండాలన్నా, నువ్వు మాకు కావాలి.
ఏ ఇక అట్లేం లేదు. కానీ మీరు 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 నాకు కావాలి. ఇప్పుడు మీరు చేసి మీరు గెలిపించారు అనుకో, ఇక మిగతాది అప్పుడు అప్పుడు
నువ్వు బేఫికర్ ఉండు, నువ్వు
మెజార్టీ
పండుకునే అప్పుడు.
బేఫికర్ ఉండు.
లెక్క పెట్టుకో నువ్వు, హాయిగా మెజార్టీ లెక్క పెట్టుకో.
ఓకే, మంచిది మంచిది తమ్మి, మంచిది మంచిది. నమస్తే రాజు. నమస్తే.
నమస్తే అన్న, వచ్చిరా పలానోళ్ళు?
వచ్చిర్రు మా అల్లుడు మా తమ్ముడు వచ్చిండ్రు.
మీ అల్లుడు గాడు కాడాడు, పెద్ద గిల్లుడు గాడాడు. నువ్వు ఏం మాట్లాడతావే, నువ్వు గాలని నమ్ముతావు అంతా?
ఏమైనా అట్లా మాట్లాడతావు?
అరే నా ముంగటిని అవతల ఆయన దగ్గర పోయి మూడు లక్షలు కట్టలు కట్టలు ఎంచుకొచ్చి నీ కొండేయాలి. మళ్ళీ వచ్చి నీ దగ్గరనేమో సుధపూసల్లాగా చెప్తురు.
ఏ వాళ్ళు ఏం చేసినా నా నా మంచి గురించి చేస్తారు. అట్లా నేనైతే నమ్మినా వాళ్ళను, నువ్వేమన్నాను, ఎందుకంటే నన్ను అంత మోసం చేయరు. వాళ్ళు ముందు చెప్పిర్రు అక్కడ ఉంటాం కానీ మొత్తం నీకే పని చేస్తామన్నా, నీకే సపోర్ట్ చేస్తామన్నారు.
అన్
నెంబర్తో సహా చెప్పిండ్రు. నువ్వు అట్లా ఎందుకు అనుకుంటావు పాప?
అన్న మనుషుల మాటలు ఈ లోకంలో ఎవరు వినరన్నా, నువ్వు కూడా చెప్తింటారు.
అందరు నాకు కావాలి, ప్రతి ఒక్కరు నాకు కావాలి తమ్మి.
ఇగో నిన్ను నిలువున ముంచుతారన్న, నా మాట నాన్న. వాళ్ళు అడిగిన పైసలు ఇయ్యకే నువ్వు.
వాళ్ళేమో వాళ్ళని నమ్మిన తమ్మి నేను, మా తమ్ముడు మా తప్పు చేసేటోడు కాడు, మా అల్లుడు తప్పు చేసేటోడు కాడు, తొంభై తొమ్మిది శాతం నమ్మిన వాళ్ళు. ఇంకా నాకు నమ్మకం ఏంటంటే వాడు మెజారిటీ దానికి తయారు, గెలవడం అయితే నేను గెలుస్తాను, ఇది కన్ఫామ్.
అన్నా మెజారిటీ కాదు ఏం కాదన్న నా మాటలు నువ్వు.
అరే ప్రతిదీ ఇప్పుడు రాజకీయం అబ్బా, వాళ్ళని నమ్మొద్దు వీళ్ళని నమ్మొద్దు అన్ని అందరిని నమ్మాలి. నేను నిన్ను కూడా నమ్ముతా తమ్మి, నీకు కూడా ఏం కావాలో చెప్పు, ఏ ఎక్కడ నీకు ఏ వాడు తీసుకుంటావు, ఏ వాడు ఇన్ఛార్జ్ తీసుకుంటావు చెప్పు, దాన్ని కూడా ఏం కావాలో నేను చేస్తాను.
అన్నా నువ్వెంతసేపు మావోడు మావోడు మా కులపోడు అంటున్నావు కానీ కులానికి కులం చేటు నీళ్ళకి నా చేట అన్నా. నువ్వు నా మాట ఏం చేయరా, ఉత్త ఆగమవుతావు నువ్వు.
ఇక అట్లాంటి రాజకీయ అట్లాంటి రాజకీయం చేయలేం తమ్మి. ఇక నువ్వు ప్రతిదీ అట్లా నమ్ముకుంటావు, వారిని నమ్మొద్దు దీన్ని నమ్మొద్దు అంటే అవుతుందా? నాకు మెజారిటీ చెప్పి రాలు, గెలవడం అయితే నేను కన్ఫామ్. కాకపోతే నువ్వు ఏం చేస్తావు చెయ్యి.
వాళ్ళది వీళ్ళది ఇరవై ఐదు కాడ చూసాను, లాగ్ చేసేసింది ఆడు ఫస్ట్ ఎగిరింది యాభై యాభై అనేది ఇరవై ఐదుకి లాక్ చేసేసింది. వాడు ఎన్ని రోజులు వస్తుంది ఇరవై ఐదు?
నేను అనుకున్నా మీరు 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 పోతే సగం కట్ చేసి.
ఇగో చెప్పినట్టు నాన్న నువ్వు.
చెప్పు.
ఇగో వీళ్ళంతా అస్సలు ఓట్లు వీళ్ళతోనే ఉంటాయి.
సరే అమ్మా, అమ్మ నమస్కారం అమ్మా.
నమస్తేనే. నమస్తే. నేను కాదు ఇలా పడ్డది, ఇగో అన్ని ఇలా పడ్డాడు.
అన్న నేను నిలబడ్డమ్మా, నేను నిలబడ్డా. గుర్తు గుర్తు తెలుసు కదా మీకు.
ఇగో ఇప్పుడు అలా గుర్తే ఉన్నది కానీ నువ్వు మంట పెట్టినట్టు జర అదంతా చెత్త ఏరినట్టు చెయ్యి ఇప్పటి పూర్తికి. చూసిర్రా, అంత పెద్ద మనిషి అయినా కూడా మనకు మంట పెడుతున్నాడు చూసిర్రా.
అటు ఉండాలి, అటు ఉండాలి. మా SARPANCH అయినా అటు ఉంటే అన్ని చేస్తాం బాగా.
అట్లా చెయ్యొద్దు, మంచిగా ఉండాలని.
నేను పెడతా, నేను మంట పెడతా.
నయపోడు కాక మనిషి నయపోడు.
చాలా నాయపోడు చూసినావా, అది పెండల
అంత బాగుండ్రా, అంత బాగుండ్రా.
పెండంటిన గడ్డి కూడా మంట పెడుతున్నాడు. జిందాబాద్ కొట్టాలి మనము, ఆయనను మెజార్టీతో గెలిపియాలి మనం.
అవునమ్మా,
చెప్పన్నా నువ్వు ఏమి ఏమి ఇస్తావు అది చెప్పు.
మంచిగా.
ఇగో నువ్వు చెప్పినట్టు వింటాము నాయన.
ఇగో నేను మీకు కావాల్సిన ఏవో నేను ఇస్తాను, మీకు మనిషికి ఏమేమి ఇవ్వాలో నేను పంపిస్తాను.
నువ్వు అట్లా డైరెక్ట్ చెప్పొద్దే వాళ్ళకి ఇస్తాని. నువ్వేమన్నా ఉంటే నాకు ఇవ్వాలని నేను వాళ్ళకి ఇస్తా, ఎందుకంటే నువ్వు పెద్ద మనిషివి కదా. పెద్ద మనిషి అన్నందుకు వాళ్ళు నీ తాన డైరెక్ట్ ఎక్కువ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు.
సరే,
చూసినావా, వాళ్ళు పొమ్మన జాలకు పొగబెట్టినట్టు చేస్తారు. జర ఇక్కడ నే అట్లా అంటలే, మిమ్మల్ని అంటలే అమ్మా నేను అట్లా.
ఏమన్నా ఉంటే ఇగో ఈయన, ఏమన్నా ఉంటే నేను ఈయన ఈయన చూసుకుంటాడు, ఈయన చూసుకుంటాడు.
ఇగో వాళ్ళ కాళ్ళకు దండం పెట్టకు, నువ్వు చేతులకు పెట్టు, నేను చూసుకుంటా. ఏమంటున్నా, నువ్వు ఏం తాగుతావు? ఏ నేను ఇగో ఈయన నాకు తెలుసు, నేను చూసుకుంటా. నేను ఇగో పొద్దుగాల కలుస్తామా, అందరికి కలుస్తాము. మామ నన్ను వస్తా, నేను నన్ను వస్తా. దా
సరే సరేనమ్మా, వస్తా మంచి.
పైలం ఇగో జర తువ్వాలలో అందులో పడి పంచెలలో పడితే కాలుతాయి. మీరు ఎందుకంటే ఓట్ల దాకా మంచిగా ఉండాలి, మీరు ఓట్ల దాకా మీ పానాలు పైలం.
అట్లా
ఎందుకంటే మా SARPANCH గెలిచినాక మీరు ఏమనగండి మాకు, ఎందుకంటే ఓట్లు వేయండి. ఈ ఆఖరి పానాలు బాగలేవు, ఎందుకంటే జర మంచి ప్రేమతోనే వాళ్ళు. నువ్వు సెంటర్లో ఉండాలి, నువ్వు సెంటర్ ఆఫ్ the attraction ఉండాలి నువ్వు.
సరే సరే సరే.
ఇక్కడ ఇగో ఇక్కడ నువ్వు నువ్వు ఎవ్వంత అనుకోయినా కూడా నువ్వు ఫస్ట్ డైరెక్ట్ హామీలు ఇచ్చేటప్పుడు ఏమున్నా వీళ్ళకి చెప్తాను.
ఏమున్నా వీళ్ళకి చెప్తా అంటే మేము ఏం చేస్తాము, రూపాయి కాడ చారన్నలను ఓడగొట్టుకుంటాము.
నా మీద నమ్మకం ఇట్లా పోతుందా నాకు అనుమానం వస్తుంది.
ఏ ఇడిచిపెట్టాను నువ్వు
మేము
అట్లనా?
అవన్నీ వారం దినాలు, నాలుగే దినాలు, నాలుగు దినాల నువ్వు ఎన్ని దినాలు లెక్క
చూసుకుంటాం
ఏమైనా దెబ్బ తినగల తమ్మి జర మీ చేతిలో ఉన్నది కదా.
పనిచేస్తామో అన్నా. నువ్వు ఇట్లా సగం సగం నమ్మొద్దు.
సరే సరే అయ్యో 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 ఇక రే వద్దు వద్దు ఇక నా మాట నా వద్దు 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 ఉండు ఉండు ఉండు.
పోవాలన్నా చెప్పు, పోవాలన్నా మరి నమ్మకం లేదా? దా
అన్న. ఎవరెవరి ఇంట్లో ఓటు ఎక్కడెక్కడ పడుతుందో మొత్తం మన అరచేతిలో ఉన్నదే.
ఈ రెండో వాడు కొంప దా.
దా ఇక్కడ రండి, ఇక్కడ మంటకానే కూర్చుంటారు అందరూ ఈ టైంలోనే, అస్సలు టైం.
అవు అట్లనా?
అరే నాగేష్ నువ్వు రావేమ్రా, అస్సలుది నువ్వే.
దా దా.
వీడు ఏం చేస్తాడు తెలుసా, మనం ఏమన్నా ఉంటే ఎవ్వరికి దొరకకుండా మట్టిలో దాచిపెడతాడు వీడు.
అబ్బో అయితే నువ్వు
సీసాలు బోసాలు ఉంటాయిగా, మట్టిలో దాచి ఎంతమందికి సప్లై చేస్తాడు అనుకున్నవాడు.
అట్లనా? అయితే చేతి మీద ఉండాలి,
చాలా డేంజర్ ఆడు.
పోరాడు చాలా హుషారోడు.
చేతి మీద ఉంచుకోవాలి ఇట్లా.
ఇగో
ఇగో వీళ్ళ ఇల్లు పక్క మనకే. సావిత్రమ్మ నమస్తే,
నమస్తే అమ్మా.
చూపించేస్తారు ఓటు.
కడి కడి గుర్తు గుర్తు కడియే ఇదమ్మా గుర్తు ఇది. ఇక ఇట్లా పెద్ద మనిషి కూడా చెప్పి మీరు ఇక పిల్లలకి ఇదంతా ఎప్పుడు ఏమన్నా ఉంటే ఈయన వచ్చి కలుస్తాడు నీకు, నేను చెప్పి తోలిస్తా.
యాది పెట్టుకో, నేను కలుస్తా పొద్దుగాల, నేను కలుస్తా. మీరు ఏం మీకేం కావాలన్నా నేను కలుస్తా.
దా దా
రాసుకోమమ్మ నువ్వు రాసుకో. ఇగో వదినే, ఇగో వదినోళ్ళకి ఏంటంటే లైట్లు వస్తలేవు అన్న, ఈడ లైట్లు వస్తలేవు, ఎన్నడు సంధి అంటున్నాడు, ఈ స్తంభానికి లైట్లు లేవు.
అమ్మా నమస్తేనమ్మా.
నువ్వు గెలుస్తున్నాగానే ఫస్ట్ ఈడ లైట్ వేపియాలి, జగ్గున మెరిస్తట్టు, ఈడ కాంట గుండె సూది పడ్డ కూడా కనబడేటట్టు చేస్తాడు మా అన్న.
లైట్లు పెట్టిద్దాం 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 చేపిద్దాం. నీ మా నువ్వు చెప్పినావా, నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
ఏమన్నా ఉంటే నేను కలుస్తుంది, కలిసి మొత్తం నమ్మకుండిగా మీరు.
ఈ గుర్తమ్మా, ఈ గుర్తు ఈయన తోలిస్తా నేను.
నేను
మీకు ఏం కావాలన్నా మేము తెచ్చిస్తాం మీకు. ఎందుకు
మంచిదమ్మా, ఓట్ల దాకా మంచిగా ఉంటుంది మీరు. గట్లేం చెప్పాలి, పానం ఉండాలి అది చెప్తే అబ్బో ఇక మనం తిరుగులేదన్నా మనకిగా.
సరే ఇక నువ్వు అన్నావా నీ మాట ఏంటి? ఇక నాకు రెండు తీర్లు లేవు, ఇక నువ్వే ఇక మొత్తం.
చూసుకో, ఈ ఇల్లు నెంబర్ ఉంది కదా, ఈ ఇల్లు నెంబర్ మన తరపు నుంచే వేసిండ్రు.
రెండో వాడు అవును
దూకలేదనుకో. ఇక ఏం చేయాలంటే అన్న, ఆటోలకు కాలరకు మొత్తం మన అతికేయాలి.
అతికేపియాలి.
పోస్టాలు
పోస్టాలు
అరే అవి ఉన్నాయి తెప్పిస్తే ఇంకా స్టిక్కర్.
మనం అతికేసినాం, సగం సగమే చెప్పిరే మీరు. ఇంకా ఇగో
ఆ డ్వాక్రా సంఘం మహిళా గ్రూప్లో కూడా ఇవ్వాలి ఏదో.
ఏ ఈడొద్దన్న, ఇటు చాలా డేంజర్గా ఈడు, ఈడొద్దు, ఇంటి దగ్గరికి పోవద్దు, వద్దు ఇక్కడ వద్దు.
అవునా? వదిలే అవుతంటే అది బా గ్రూప్లో గ్రూపులలో కూడా.
మహిళలకు ఏమన్నా కిట్లు ఇవ్వాలి అల్లుడా, చెప్పు పెద్ద మనిషికి.
గ్రూప్లలో మహిళలకు ఏం చేయాలంటే మనం క్యాషే తీసుకుందాం ఫస్ట్, తీసుకొని
మనం తీసుకుందాం, అలా కిట్లు తెచ్చిద్దాం.
సరే నేను ఇప్పించచ్చు, నేను ఇప్పించు వద్దా?
నువ్వు ఎప్పుడు చూడొద్దు, ఏమని ఉంటే సామాన్లు ఉంటే నాగేష్ ఎట్లా పార్సల్ చేద్దాం నైట్లా?
నైట్ ఎవరు తెలియకుండా అక్కడ గేట్ కాడ ఒకరిని పెడదామన్న. ఎవరైనా వచ్చిరనుకో మనకు ఫోన్ చేద్దాం, ఒకరిని పెట్టేద్దాం. మనం మన మా మా దోస్తులు ఉంటారు కదా, మొత్తం ఒకరొకరు బండ్ల మీద సౌండ్ చేయకుండా గల్లీ గల్లీ చేసి ఇచ్చేద్దాం.
సపరేట్ గ్రూప్ పెట్టుకోవాలి.
ఛార్జింగ్ బండ్ల మీద, పెట్రోల్ బండ్లు అయితే సప్పుడు వస్తాయి, ఛార్జింగ్ బండ్లు తుర్రు మనవి.
సప్పుడు వస్తాయి. బ్యాటరీ బండ్లు ఉన్నాయిగా, ఆ బ్యాటరీ బండ్లు ఒక మూడు తీసుకోవాలి అన్న.
అవును.
సప్పుడు ఇట్లా చాలా అయింది కూడా. అబ్బా ఏం చెప్పినా మామ, శభాష్.
మంచిది.
మాధవ్ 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 ఒక్క నిమిషం, నువ్వు ఏడనే తిరుగుతలే ఓట్లని నిన్ను నమ్ముకొని ఉంటే.
తమ్మి నమస్తే తమ్మి. ఇగో ఇగో మన గుర్తుది, నువ్వు తిరిగా రేపటి సార్ తిరిగి నువ్వు నీకు ఏం కావాలి చెప్పు.
పెట్టనా ఇక నువ్వు తిరుగు, బండి పక్కకు పెట్టిగా.
ఇగో ఈయన వచ్చి కలుస్తాను నీకు.
సరే సరే.
నువ్వు ఏం అమ్ముతున్నావు ఇప్పుడు?
నువ్వు రేపటి సంది
ఏం అమ్ముతారు క్యారెట్?
క్యారెట్ ఇడిచిపెట్టిన అమ్మ నాలుగు రోజులు
తమ్మి, నువ్వు రే నువ్వు రేపటి సంది మా ఇంట ప్రచారానికి రావాలి.
అది క్యారెట్ అయ్యి
సరే సరే
నువ్వు ఎందుకంటే నేను నమ్ముకున్నాం మేము.
నీకు ఇను పొట్టు పైసలు కూడా ఓటే నువ్వు పొట్టు పైసలతో సాయిపిస్తా.
సరే సరే సరే
చేస్తారు.
తప్పకుండా వెళ్ళాలి.
సరే సరే.
నాయనకి చెప్పు.
చెప్తాను.
చలికే మన చెవులో కట్టుకోదా?
కట్టుకుంటానా?
ఏ ఓట్ల దాకా మంచిగా ఉండు డబ్బా, గట్టిగా ఉండండి.
మంచిగా ఉంది.
సరే.
ఇట్లా సైడ్ సైడ్ సైడ్
ఇంటి ఇంటికి కూడా వస్తాం పా.
నడవానన్నాడు. ఇగో ఈ ఇంటికాడ పెద్ద కూడా చెప్పు.
అదే అవా నమస్తే. ఇంకో ఈ ఓటు వేయాలా జర, ఇది మర్చిపోయారు కానా మీకు కేసు
నిన్ను ఇచ్చినట్టుగా చూపెట్టినట్టు కావా, ఓటు వేయాలి జర.
అది వేసి ఎట్లాగాని చేసి మర్చిపోకండి, మంచిగా వేయండి.
అన్నాడు నడు అవతల గల్లీ పోం.
ఇంకా జర బాగానే ఉన్నది అంతా చూడాలి చూసి.
ఎట్లయినా కూడా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్నారు. కరా ఇగో వాళ్ళు ఇక్కడనే వస్తున్నారు కరా నాగేశ్వర. ఏం లేదన్న మేము ఒకటి నువ్వు నువ్వు మాట్లాడు అంతే, నువ్వు ఏం లే ఏం లే.
అరే ఏమైతే అట్లా పోతున్నారు?
అయితే వాళ్ళు చూసిరు అనుకో మనతోని, ఆయనకు కూడా చెప్పినాక మనం నువ్వు గెలుస్తావని.
అవును అవును అవును,
ఇప్పుడు మనం అస్సలే కలవద్దు. ఇగో ఇప్పుడే వస్తామన్న, జర్ర ఒంటెలకో వేస్తాము, మీరు
జర తొందర రండి.
పుష్కాంచాలి
మాట్లాడుతుండ్రు. ఇక్కడ వాళ్ళు ఉన్నప్పుడు మనం కలవద్దు.
అవు కదా, మనం అలాగా అలా కలవాలి, వీళ్ళకి అలాగా.
ఎవరేం తమ్మి?
ఇంకా ఆపోజిట్ అయినా వస్తున్నావు పక్కించి ఉందా?
అరే వీడు మనకెదురుకు వచ్చినామే.
అరే ఓన్నా అట్లా పోతావేమన్నా పక్క పొడతా పక్క పొడతా కదా.
ఏంది
అరే ఒక్క రోజు గారా ఏ మాట్లాడుకోండి,
అవసరం లేదబ్బా, మాది మేము చూసుకున్నాం, మాది డిక్లేర్ అయిపోయింది, మెజారిటీ ఒకటే ఉంది మరి ఆల్రెడీ.
కలువుండి మీరు ఇద్దరు ఒకదానికి.
ఏమిందా కలిసేది?
అరే చేతులు చేసుకోండి అన్న.
నాది నాకు, ఆయనది ఆయనకు, మధ్యలో నువ్వేమో కొత్త కథలు పెడుతున్నావు వీడు వచ్చి ఊర్లో.
అరే అరే ఇద్దరు ఒక్క రోజులే మీరు రేపొద్దుగాల గెలిచిన వాడిని మీరు ఒకటి ఉండేటోళ్ళు చేతిలో చేసి కదా అన్నాను.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం అవసరం లేదు, అవసరం లేదు,
ఒక్క రోజు చేతిలో చేసి కలుపుకోండి అన్న.
కానీ కానీ
అవసరం లేదు, మాకు మా మా అవసరం లేదా బాబా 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 మరి అయితే నాకు నాకు చెప్పిలేవాడు ఆయన
అరే బాబా బామాడిదే మీరిద్దరు. అరే నిన్న మొన్నటి దాకా మంచి ఊరికి ఎలక్షన్ ఏముంది, రేపొద్దుగాల ఒకటి మంచిగా అవుతారు మీరు.
కాదు. మరి నేను వేస్తున్నా, నేను వేస్తున్నా అంటే చెప్పినా నాకు?
నువ్వు నువ్వు నాకు చెప్పినావు మరి,
ఇగో ఆగా.
అరే నీకేందా చెప్పేది నువ్వు?
నువ్వు కూడా చెప్పినావు మరి అయిపోయా. నీకు ఎవరికి ఎవరు చెప్పడం ఏం లేదు కదా, నువ్వు నాకు
నేనా నేనా పెద్ద నువ్వా? అరే ఏం మాట్లాడతావు,
అరే ఈడ
చెప్పలే, నువ్వేం చెప్పలే.
అంతా జడగొట్టినావు.
ఇగో చెప్పుకో, అదంతా ఎందుకే ఇప్పుడు వాళ్ళు ఒళ్ళు ఎందుకు కానీ చేతిలో చేసుకోరు మంచిగా కలుగుండి.
అది
అవసరం లేదబ్బా, అవసరం లేదు, అవసరం లేదు.
ఒక్క రోజు రేపు పొద్దుగాల ముఖం చూసుకోవాలి మీరు.
నా ఇంటున్నోళ్ళు నాకు నాకు గట్టిగా ఉన్నారు, నాకు చేస్తారు ఇవన్నీ జడగొట్టకే మధ్యలో నువ్వు వచ్చి.
వాళ్ళిద్దరు అంటున్నావు ఆ చెవులకు టోపీ గరం కోటోడా.
అవును ఏం మాట్లాడుతున్నావు? మంచిగా మాట్లాడు. వాళ్ళ గురించి నీకేం తెలుసు? వాళ్ళు ఏది చెప్తే అది చేస్తున్నావు. మాది ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది, నువ్వేం చెప్తున్నావు మాకు?
ఏం డిక్లేర్ అయింది నాకు అర్థం కాదు. ఒక్క ఓటర్ కానీ నువ్వు పైసలు ఇచ్చినావే, నువ్వు
ఆ ఇద్దరి గురించి నీకు తెలియదు,
అన్ని వాళ్ళ చేతికి ఇస్తున్నావు, వాళ్ళే నిండా నేను ఇద్దరు కలిసి ముస్తుర్రు.
వాళ్ళు నిన్న ముంచారు, ఇంతకుముందే నిన్న ముంచారు. వాళ్ళ సంగతి తెలుసు మాకు,
నాకు బాగా తెలుసు తమ్మి. నా ఇంట తిరుగుతున్నారు, నేను నమ్మిన వాళ్ళిద్దరి గురించి మీరు మాట్లాడే అవసరం నాకు క్లియర్ ఉన్న వాళ్ళ గురించి నేను.
నువ్వు నమ్మినవు కాదు వాళ్ళు ఇంత, నువ్వు నమ్మినవు కాదు నిన్ను నిండా ముంచుతురు వాళ్ళు.
తెలుసు మాకు, మాకు తెలుసు. అది
ఎవరు
వాళ్ళిద్దరు
కాలేం గెలుస్తారు అటోపోడు ఇంత ముందే ముంచిండు.
వాళ్ళు నాకు మంచి నమ్మకమే.
ఏం నమ్మకం?
అన్న ఆయన ఆపోజిట్ మనకి మొత్తం మన పోస్టర్ల మీద మొత్తం పెండ కొడుతున్నాయి మొత్తం.
ఏనా
ఈ చిన్న చిన్న పోర్లు వేసుకొని మొత్తం ఎంటేసుకున్నాను. ఈయన మొత్తం ఈయన కోట్లు వాడే ఏం వాడే ఈయన కోటాక
గీకిరు మా SARPANCH ముక్కు కళ్ళు గీకిరే మీరు.
నువ్వు యాడగికి ముక్కు కళ్ళు మంచిగా ఉన్నాయి కదరా.
ఏడకి కేడా ఏడు మంచిగా ఉన్నాయిగా
ఈడ కాదు పోస్టల్ రాలా.
పోస్టాలు పోస్టాల మాత మీ అంత కోతి పిల్లలు లేరురా.
పోస్టర్ అన్నా
మస్తు మందురు మీ పోలరు.
మీకు ఓటాకు లేని వాళ్ళకి ఇంతగానం ఉంటే ఓటు ఉన్న వాళ్ళకి ఎంత
ఎంటేసుకొని
ఏం లేదు
ఉండాలిరా?
తిరుగుతారు.
చెడు
మీ ఈయననే ఈయన ఏమిటో మస్తు మంది పోలుర్రు. ఈయననే గీక్పించిండు ముక్కు కళ్ళు.
మీరు మొత్తం ఎంటేసుకొని తిరిగితే నువ్వు మెంటల్
వీని ఏజ్
ఏమంటున్నారు నువ్వు?
అవుతావు. చూసినావా?
ఏమంటున్నావు?
ఇది ఇదే మీది మీది నా ఇదా మీ బక్కోడి తిక్కోడి ఇదా మీది. మీకు ఓటే నాడు అసలు మీకు ఓటే లేదు నాకు. మేము ఎంత వేసుకుని తిరుగుతున్నాం.
ఏమంటున్నావు?
ఏమనుకుంటున్నారు?
ఏ వాని మీద చెయ్యేస్తా మంచిగా ఉండాలి.
ఏం చేస్తారు?
మాట్లాడుతున్నావు ఏమ్రా? ఏమన్నా వాని మీద చెయ్యేస్తా మంచిగా ఉండాలి చెప్తున్నా.
ఏడరా నిన్న
జరుండు జరుండు మీరు జరుండు అరే జరావు జరా జరాగా నన్ను జరా జరా.
ఏం మాట్లాడతావు? సరే ఏం మాట్లాడతావు?
అరే పాలు నీళ్ళ లెక్క కలిసి ఉంటారు అనుకున్నా కానీ పాము ముంగిసలే కొట్లాడతారే మీరు.
పాగలిగిన.
పోటీ పోటీ అనుకుంటా కోట్లు ఖర్చు పెట్టుకుంటారు మీరు. ఏం మనుషులే మీరు, నాకు అర్థం కాదు. నీకు దండం పెడతా నా పోయే, నువ్వు నువ్వు ఇడికెళ్ళి పోయే.
ఏ మరి పీకనికా పీకనికా ఆపినావు కలుతా అంటా నువ్వన్నావు.
అరే ఇది తప్ప అయింది పో పో నాకు తప్ప, నీకు దండం పెడతానే పోయే.
నేను తెలుసా నీ దగ్గరికి? ఏం మాట్లాడతావు?
నువ్వు నువ్వు పోయి అన్న నీకు కూడా దండం పెడతా, నువ్వు నడివే.
ఏం పాగలిగిన?
ఈ కొట్లాడొద్దు పంచాయతీ నడివి, నీకు దండం పెడతా
అక్క ఏం
అరే వాడు ఏం
నడివే నువ్వు.
మాట్లాడుతున్నా నీ అమ్మ? వాడు వాడు
మాట్లాడుతున్నాడా? వాడు ఏం
నీ అమ్మ
అనుకుంటుంది కానీ వాడిని చేస్తే
మాట్లాడుతున్నాడు? మనోడు
అదేమనగా నువ్వు
ఏం
ఏ నడుచులే
నడివే, నీకు దండం పెడతా.
వాడిని వాడిని పని చేసి మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు.
దండం చూసుకున్నాక ఏడికైతే ఆడికైతే ఎట్లా ఎట్లా అవుతారు?
నా మాట నువ్వు కొట్లాడు నువ్వు పోయే పెద్ద మనిషి.
ఏడుకో ఎట్లా మాట్లాడుతారు? వాడు మునగాడా మనకన్నా?
ఎవర ఎవరింటికి ఎవరు మనగా నువ్వు
మునగాడా? వాడు ఏం మాట్లాడుతున్నాడు?
వాడు ఏం
ఏం మాట్లాడుతున్నాడు
నడివే ఇంటికి.
మాట్లాడుతున్నా? వాడు ఏం
అరే
చూస్తున్నావా?
మాట్లాడుతున్నాడు?
ఎట్లయితే ఏం నడుస్తారా నువ్వు?
నువ్వంతకేమన్నా నడవా, నువ్వు నడువు నడు.
అరే వాడు ఏం మాట్లాడుతున్నా?
పోనీ కాకా పోనీ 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 ఎలక్షన్ అప్పుడు లొల్లు కాకా, ఎలక్షన్ అప్పుడు లొల్లు ఎందుకు?
వాడు ఏం మాట్లాడుతావు అని నీకు తెలియదా? మా ఏం మాట్లాడుతున్నాడు? వాడు ఏమేం మాట్లాడుతున్నాడు?
అవు కదా ఉన్నట్టున్నారు అల్లుడా,
వాడు ఏం మాట్లాడుతున్నాడు? ఏమేం మాట్లాడుతున్నాడు?
పోనీ కాకా లొల్లు ఎందుకు? పోనీ
ఏం లొల్లి? ఎందుకు లొల్లి?
అన్నా అన్నా ఏమైందే?
అరే వాడు పెద్ద లొల్లి తీసుకున్నాడంటే,
లొల్లి పెట్టుకుంటున్నావు మనతోని
అరే ఒంటేలు పోయేసినాక ఇట్లా నా లొల్లి మీది
అరే వాడు చాలా పెద్దగా అయింది లొల్లి.
అరే వాని సంగతి చూత మూకోయే రేపు పొద్దుగాల.
అరే వాడిని ఇడిసేదే లేదు. ఏం మాట్లాడుతున్నావు?
చేత మూకో.
నేను ఉండేదంటే వాడిని పులుసు విసుకుతుంటే
అరే జర్ర లేకపోతే
మా అల్లుడు
పట్టిండు
నువ్వు జర్ర లేకపోతుంది.
పక్కలు ఇరగొడుతుండే మా అల్లుడు.
గల్లలు గల్లలు
అరే
అరే పెద్ద లొల్లి అయింది, పెద్ద లొల్లి అయింది.
పట్టుకుంటున్నావు.
అవురా
ఓ
ఏమంటున్నాడు? మననేమని అన్నాడు ఆడు?
నీదేంది నీదేంది గల్లలు పట్టుతుండు వచ్చి
కాదు మమ్మల్ని ఏమని అన్నాడా?
మీ మీద ఏమేమో ఛార్జీలు చెప్తున్నాడు. ఈ కొడుకులను నమ్ముకుంటే గెలుస్తావు నువ్వు అంటే నాకు కోపం వచ్చింది.
మీలోని ఏది ఆ టోపోడు ఆ షటోడు అని అంటుండు.
ఏం మాట్లాడుతున్నావు అంటే మీదికి పోయింది నేను.
ఏది టోపోడు అన్నాడా?
తోపోడు గరం కోటోడు,
టోపోడు అన్నాడా?
గలం కూడా అంటుండు.
చెవుల టోపోడు గరం కోటోడు అంటే మీరు.
ఎవరో
కోటోడు అన్నాడా?
వాని వాని సంగతి రేపు పొద్దుగాల బొడ్రాజు కాడికి పిలిచి చూతా మూకో.
ఎవరో ఉన్నారో ఎంటకో వాళ్ళు అంటుండు.
నాకు అదే కోపం వచ్చి మిమ్మల్ని అంతకలే ఏం మాట్లాడుతున్నావు రాను?
పిలుస్తాం రేపు పొద్దుగాల పిలుస్తాం వాని సంగతి ఏందో.
ఏం
రే చూసుకుంటాం రా అన్నా.
ఏందా?
ఇప్పుడు మీదికేరోళ్ళు కలువమంటారు అన్నారు, అందుకే మేము వచ్చినాము. జర అది ఒకసారి ఎవరికైనా చెప్తావా పోరలకు?
నేను వస్తున్నా ఏంట? నేను వద్దా?
దా మళ్ళీ
ఏ నువ్వు వద్దే, నువ్వు
నేను వద్దా?
నువ్వు వద్దు, మేము డైరెక్ట్ ఇచ్చేస్తాం.
రావద్దు, నిన్ను కావాలి చేస్తున్నారు
కింద అవి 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 నువ్వు అన్నా నిత్తున్నా
వీనికి చెప్పు, వాడిస్తాడు.
ఆ కాటన్లు.
తమ్మి. మా తాన ఆడ అల్మారి తాళం ఉంది, అది అక్కతో మాట్లాడితే నేను చెప్తా.
అవి చూసుకుంటాం మేము. నువ్వు మెయిన్ మెయిన్ వాళ్ళను కలువు, జర పెద్ద పెద్ద మనుషులను నీ ఏజ్ వాళ్ళను కలిసి
కలుస్తారని మళ్ళీ తర్వాత మీరు కలుస్తారని చెప్తా,
మేము కలుస్తాం పో.
మంచిది మంచిది.
వాళ్ళకి చెప్తా మీరు కలుస్తారని.
దా ఇక్కడికి ఏరుకోయే, అక్కడ ఏరుకోతున్నావు పాండిగో.
సరే.
ఏమంటే అరే ఒకటేరా, ఆయన ఒక్కడున్నా సరే సంలాయించుకుంటాడు, కానీ మనం మాత్రం ఎప్పుడు ఇద్దరం ఒకటి ఒక దిక్కు ఉండాలి.
అంతే.
ఇప్పుడు వీడు మనకు సపోర్ట్ చేస్తాడు. ఇక చక్కగా పైసలు తెచ్చి నువ్వు, మేము ఇక్కడ సందులో మూలకు ఉంటాము, మాకు పో నువ్వు తేపో
మందు కూడా
అవి ఇస్తాం. కానీ ఏం లేదు, ఈ కళ్ళం అయిపోయేటకల్లా మన తాన కమస్కం చెరో పది తీసుకోవాలి మనం,
అంతే. కరెక్ట్ చెప్పిన వాళ్ళుడా, సూపర్.
అంతే.
ఇక మనం ఈ ఎలక్షన్ రాదు మళ్ళీ ఐదేళ్ళ దాకా ఎవడు కేర్ చేయడు మనం మనం దాటిపోవాలి.
ఎప్పటికి రాదు ఇది. ఐ ఐదేండ్ల కల్లా మనము మళ్ళా ఏం లేకుండానే అవుతాం.
అవు
మనం పుండకోరి మాటలు చెప్పిన సరే ఎవరిని ఆలన్నా ముండమోయని, మనం మాత్రం కొండపోయేది కొండపోవాలి అంతే.
అంతే. అవు అంతే, రూపాయలు సంపాదించుకోవాలి
ఇది లెక్క మీద ఒక పట్టుతో ఉండాలి. వాడు పేరు పెట్టిండు చూసినావా, గరం కోటోడు నెత్తికి టోపాడు కొడుకా.
అంతే. అవు.